క్రిస్మస్ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం మేము కట్ చేస్తున్నాం. ఈ కేక్ ఎంత చక్కగా డిజైన్ చేయ ఎంత రుచికరంగా ఉంటుందో, ఆయన మేము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయమని, ఈ కార్యక్రమం ద్వారా మీ నామాన్ని ఘనపరచుకోమని క్రీస్తు పేరిట వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
Happy Christmas! Merry Christmas!
Happy Christmas!
Merry Christmas!
Happy Christmas!
Merry Christmas!
Merry Christmas!
Happy Christmas!
Merry Christmas!
Happy Christmas!
Happy Christmas! Happy Christmas! Happy Christmas! Happy Christmas!
Wish you Merry, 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 Merry Christmas!
Happy Christmas! Happy Christmas! Happy Christmas!
Wish you Merry, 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 Merry Christmas! Happy Christmas to you! ఇళ్ళలోన పండగంట కళ్ళలోన కాంతులంట ఎందుకే ఎందుకే కోయిలా ఎక్కడే ఎక్కడే కోయిలా ఇళ్ళలోన పండగంట కళ్ళలోన కాంతులంట ఎందుకే ఎందుకే కోయిలా ఎక్కడే ఎక్కడే కోయిలా.
Happy Christmas! జ్యోతిగా మము చేయుమో దేవా, ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుమో దేవా. జ్యోతిగా మము చేసి మాలో క్రీస్తు మార్గము బయలుపరచి నీతి ప్రేమలతోడ హృదయము నింపి మము నడిపింపుమయ్యా. జ్యోతిగా మము చేయుమో దేవా, ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుమో దేవా. మా కుటుంబములోన నీ వెలుగు ప్రసరించునట్లుగా నాదు బ్రతుకును శుద్ధి చేయుమయా. మా కుటుంబములోని వారలు మానకను నీ వెలుగు చూపగా మమ్ము నీ మార్గంబునందున మనుప పరిశుద్ధాత్మ నిడుమా. జ్యోతిగా మము చేయుమో దేవా, ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుమో దేవా. Happy Christmas, Merry Christmas.
Merry Christmas, Happy Christmas.
దయచేసి కూర్చుందాం.
ముందుగా మనందరినీ ఉద్దేశించి దేవుని యొక్క కృప మనందరికీ ఉండాలని చెప్పేసి మనందరినీ దీవించడం కోసం వచ్చినటువంటి పాస్టర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఆసీనులైనటువంటి పార్టీ నాయకులు, మహిళమ్మ తల్లులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ స్టేజ్ నుంచి చీరాల ప్రజలకు, అలాగే మన యొక్క కార్యకర్తలకు, మన నాయకులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నందమూరి వారి అభిమానులకు, నారా వారి అభిమానులకు అందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరి తరపున చీరాల ఇన్ఛార్జిగా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్, ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకల్ని మీ అందరికీ తెలుసు. మనం యువగళం సంబంధించినటువంటి 20వ తారీఖున జరిగినటువంటి కార్యక్రమం నిమిత్తం నన్ను కూడా చోడవరం అనేటువంటి ఒక ఊర్లో ఒక నియోజకవర్గానికి అబ్జర్వర్గా వేయటం, పెద్ద ఎత్తున యువగళానికి సంబంధించి దాదాపు 4 లక్షల పైచిలుకు జన సమీకరణ చేయడంలో చీరాల నియోజకవర్గం కూడా పాత్ర పోషించింది. ఎందుకంటే దాదాపు 27 సంవత్సరాలుగా మనం విశాఖపట్నంలో మన వ్యాపార సంస్థలు ఉన్నాయి, మనం వ్యాపారం చేస్తున్నాం, అందరికీ తెలుసు. ఆ కారణం చేత కొంత టైం అక్కడ స్పెండ్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. అందువల్ల ఒక 2 రోజులు మన యొక్క సెమీ క్రిస్మస్కి టైము గడిచిపోయింది. వాస్తవంగా నేను అనుకున్నటువంటి పరిస్థితి అయితే మరి నాగేశ్వరరావు గారు కానీ మనవాళ్ళందరూ కూడా నాకు ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే టౌన్లోనే పెద్ద ఎత్తున చేద్దాం ఈసారి అని అనుకోవడం జరిగింది. సో నేను ఈరోజు మధ్యాహ్నమే వచ్చా, అయినప్పటికీ నేను కేడర్ అంతా కూడా మంచి మనసుతో ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇవాళ రెండో క్రిస్మస్ జరుగుతుంది. అలాగే రేపు మళ్ళీ రెండో సంవత్సరం పండగ వస్తుంది మనకి, సంక్రాంతి కూడా రెండోది వస్తుంది. మీ అందరితో కలిసి కొన్ని పండుగలు చేసుకునేటువంటి అవకాశం చీరాల్లో నాకు దక్కడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
మరి ఇటువంటి అవకాశం మనకు వచ్చింది, భగవంతుడు కూడా మనకు ఒక అవకాశం కల్పించాడు కనుక మరి ఇదే నెక్స్ట్ రాబోయేటువంటి క్రిస్మస్ రోజుకి ఊరంతా పండగ జరుపుకునే రోజు కూడా వస్తుందని నేను చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు బ్యానర్లు కట్టనేటువంటి స్థితిలో మనం ఉన్నాం. రేపు ఎదుటివాడి బ్యానర్ను మనం కట్టనీయం అనంగానే మనకి వాళ్ళకి సభ్యతలో తేడా, ఊరంతా మన బ్యానర్లు ఉంటాయి రేపు రాబోయే రోజుల్లో. మీకు తెలుసు, అణు అణువున ప్రతి నిమిషం ప్రతి అడుగులోనూ మనల్ని అవమానపరుస్తూ ప్రతి నిమిషం మనల్ని ఇబ్బంది పెట్టారు మన యొక్క అధికార పార్టీ వాళ్ళు. అయినా ఎక్కడా లెక్క చేయకుండా ఆ దేవుడి యొక్క దయతో మనం ముందుకు వస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో మనందరం ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లాగా తయారయ్యి చీరాల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మీ అందరి భుజస్కంధాల మీద ఉంది అని నేను తెలియజేయడానికి ఏ మాత్రం అనుమానించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనంతా సమిష్టిగా పనిచేస్తాం. చీరాలకి ఒక మార్క్, చీరాల్లో పలానా కాలం ముందు పలానా వ్యక్తి శాసనసభ్యుడిగా ఉండి ఆ ప్రాంతానికి సేవ చేశాడనేటువంటి మాట అనిపించుకోవాలన్నటువంటి బలమైన కోరిక నా మనసులో ఉంది. సో దానికి మీ అందరి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా ఈ ఊర్లో ఒక మార్కు సంపాదించుకోవడంలో ఏ మాత్రం వెనకాడాల్సినటువంటి అవసరం లేదు. సో దేవుడి కార్యక్రమంలో ఇంతకంటే ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదని నా అభిప్రాయం. సో మీ అందరూ ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ యొక్క సెమీ క్రిస్మస్లో పాల్గొన్నందుకు చీరాల నియోజకవర్గం తరపున మరి నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభకరమైన రోజని మన ఎంఎం కొండయ్య గారు ఎంతో ఆలోచనతో సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసి మనందరికీ యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని గుర్తించారు. ఏ దైవమైనా కానీ మనం అందరం బాగుండాలని కోరుకునేది ముందు ఒక దైవం, ఆ దైవం తర్వాత తల్లిదండ్రులు. మనం ధర్మాన్ని అనుసరించి ముందుకు పోతే అదే ధర్మం తిరిగి మనకు న్యాయం చేస్తుందని పెద్దలు, అన్ని మతాల పెద్దలు చెప్పారు. ఈ రోజున, రేపటి రోజున క్రిస్మస్ శుభాకాంక్షలుగా ఈరోజు ఈ ఏర్పాటు చేసిన కొండయ్య గారికి ఆ యేసు ప్రభు ఆశీస్సులు నిండుగా ఆయనకి అందించాలి, ఆయన వెనక మనం ఉండాలనే సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరికీ నేను ఆ యేసు ప్రభుని కూడా కోరుకున్నాను. మీ అందరికీ అన్ని ఆరోగ్యాలతో మీ పిల్లల భవిష్యత్తులు మొత్తం సుఖ సంతోషాలు.
ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై.
చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రెండవ దఫా సెమీ క్రిస్మస్ వేడుకలు కొండయ్య గారి సారథ్యంలో కార్యాలయంలో జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, కార్యకర్తలకు, సోదరీమణులకు, మరియు ముఖ్యంగా క్రైస్తవ సోదరులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది ఎక్కువగా మాట్లాడే సబ్జెక్టు కాదు, అయితే రెండు మాటలు మాట్లాడతాను. ఖచ్చితంగా యేసుక్రీస్తు ఆశీస్సులు మనకు కావాలా, వారి దీవెనలు మనకు కావాలా. ఆ సమయంలో సైతాన్ ఏ విధంగా అయితే విజృంభించాడో రాష్ట్రంలో కూడా ఒక సైతాన్ విజృంభిస్తున్నాడు. ఈ సైతాన్ పరిపాలనలో ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. మాట్లాడే స్వేచ్ఛ లేదు, నిరసన తెలియజేసే స్వేచ్ఛ లేదు, జైళ్ళు, అరెస్టులు. ఈ సైతాన్ పరిపాలన పోవాలా, ప్రజలకు మేలు చేకూరాలా, మంచి జరగాల, అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల. ఆ దేవుని కోరుకునేది ఒకటే, వారి ఆశీస్సులు కోరుకునేది ఒకటే. మంచి జరగాలంటే మంచి వ్యక్తి పరిపాలన కావాలా, నీతిగా నిజాయితీగా పరిపాలించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు పరిపాలన రావాలని చెప్పి ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా, అదేవిధంగా చీరాల అభివృద్ధి చాలా వరకు కుంటుపడింది. చీరాల్లో బడుగు బలహీన వర్గాలు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఒక పక్క చేనేత రంగం కుదేలై ఉంది, ఇంకొక పక్క రైతులు మనం చూస్తా ఉన్నాం. నిన్నటి మొన్నటి వరకు కూడా రైతులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఇంకొక పక్క నుంచి చూస్తే రైతుల ఆత్మహత్యలు. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడగానే ఉన్నది. మరి ఉదాహరణ చెప్పాలంటే చేనేత రంగానికి ఎప్పుడో అపెరల్ పార్క్, ఇప్పుడు కాదు, 10 సంవత్సరాల క్రితం టెక్స్టైల్ పార్క్ ఒకటి కేటాయిస్తే చల్లారెడ్డిపాలెంలో దానికి భూమి కూడా కేటాయించడం జరిగింది. అప్పుడు 9 కోట్లు తెలుగుదేశం పార్టీ పరిపాలనలో 9 కోట్లు కూడా కేటాయించారు. అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు చేశారు. ఇది చీరాల అభివృద్ధి. నేను కోరేది ఒకటే చేసేస్తుంది, చీరాల అభివృద్ధి కొండయ్య ద్వారా జరగాల.
కొండయ్య ద్వారా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాల, సంక్షేమం జరగాల. ఆ విధంగా జీసస్ని దీవించమని ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మరొకసారి క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎంఎం కొండయ్య గారికి ఇంత చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అందరికి కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.